సనాతన నిధి మరియు sanatana life sciences ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరము సర్వజనులకు ఆయురారోగ్య ఐశ్వర్యాదులను, సుఖశాంతులను, సంకల్పించినటువంటి సకల కార్యములు సిద్ధించాలని కోరుతూ ఈ వేదాశీర్వచనము అందజేయుచున్నాము. ఓం గణానాం
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం
జ్యేష్ఠరాజం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామభిత్రియవతు. శ్రీమహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శాస్త్రి గారు, క్రోధినామ సంవత్సరం తులారాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉందో వివరించండి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదములు తులారాశి కిందకు వస్తాయి. ఈ తులారాశి రాశ్యాధిపతి శుక్రుడు, అధిష్టాన దేవత ప్రజాపతి ఇంద్రుడు. క్రోధినామ సంవత్సరం తులారాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం కంటే వ్యయం కొంత ఎక్కువగా ఉన్నది. అదేవిధంగా రాజపూజ్యం కంటే అవమానం ఎక్కువగా ఉన్నది. కావున సమతుల్యముగా జీవనము గడుపుటకు ఈ తులారాశి వారికి ఆ అధిష్టాన దేవత అయినటువంటి శుక్రుడి యొక్క అనుగ్రహము, అదేవిధంగా ప్రజాపతి మరియు ఇంద్రుని యొక్క అనుగ్రహం వల్ల సకలమైనటువంటి యొక్క ఐహికాముష్కములు కలిగి సకలమైనటువంటి శ్రేయస్సులు కలగాలని ప్రార్థిస్తూ ఓం శుక్రంతే అన్యత్య దదంతే అన్యత్తిషు రూపే అహనీత్యౌరివాసీ విశ్వాహి మాయా అవశిష్టధావో భద్రాతే పూషన్నిహరాతిరస్తు. ఇంద్రాణీ మాసు నారిషు సుపత్ని మహమశ్యవం నహ్యస్య అపరం చ న జరసామరతే పతిః. ఇంద్రమరుత్త ఇహ పాహి సోమం యదా సాత్యాతే అభివస్తు తస్య తవ ప్రణీతి తవ శూరషన్మన్నా వివాసంతు కవయస్తు యజ్ఞాః. ఓం ఇంద్రం వో విశ్వతస్తరిహవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవలః ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వా జాతాని పరితా బభూవ యత్కామాస్తే జుహమస్తన్నో అస్తు వయగ్గుస్యామపతయోరయీణాం. ఓం దేవా దేవేషుష్టయద్ధ ప్రథమా ద్వితీయేషుష్టయద్ధ ద్వితీయా తృతీయేషుష్టయద్ధ తృతీయా చతుర్థేషుష్టయద్ధ చతుర్థా పంచమేషుష్టయద్ధ పంచమా షష్ఠేషుష్టయద్ధ షష్ఠా సప్తమేషుష్టయద్ధ సప్తమా అష్టమేషుష్టయద్ధ అష్టమా నవమేషుష్టయద్ధ నవమా దశమేషుష్టయద్ధ దశమా ఏకాదశేషుష్టయద్ధ ఏకాదశా ద్వాదశేషుష్టయద్ధ ద్వాదశా త్రయోదశేషుష్టయద్ధ త్రయోదశాశ్చతుర్దశేషుశ్రయద్ధం చతుర్దశా పంచదశేషు శ్రయద్ధం పంచదశా షోడశేషు శ్రయద్ధం షోడశా సప్తదశేషు శ్రయద్ధం సప్తదశా అష్టాదశేషు శ్రయద్ధం దశ ఏకాన్న వికుంశేషు శ్రయద్ధం ఏకాన్న వికుంశా వికుంశేషు శ్రయద్ధం వికుంశా ఏక వికుంశేషు శ్రయద్ధం ఏక వికుంశా ద్వా వికుంశేషు శ్రయద్ధం ద్వా వికుంశా త్రయో వికుంశేషు శ్రయద్ధం త్రయో వికుంశాశ్చతుర్వికుంశేషు శ్రయద్ధం చతుర్వికుంశా పంచవికుంశేషు శ్రయద్ధం పంచవింశాः షట్వింశేషు శ్రయధ్వం షట్వింశాः సప్తవింశేషు శ్రయధ్వం సప్తవింశా అష్టావింశేషు శ్రయధ్వం అష్టావింశా ఏకాన్నత్రిగుంశేషు శ్రయధ్వం ఏకాన్నత్రిగుంశా త్రిగుంశేషు శ్రయధ్వం త్రిగుంశా ఏకత్రిగుంశేషు శ్రయధ్వం ఏకత్రిగుంశా ద్వాత్రిగుంశేషు శ్రయధ్వం దేవాస్త్రేకాదశాస్త్రయస్త్రిగుంశాः ఉత్తరే భవత ఉత్తరవత్తాన ఉత్తరసత్తానः యత్కామ ఇదం జుహోమి తన్మే సమృధ్యతా వయగ్గుశ్యామపతయోరయీణాం భూర్భువస్స్వాహ. తులారాశి వారికి ఈ సంవత్సరం ఆ శుక్రుని యొక్క అనుగ్రహము, అదేవిధంగా ప్రజాపతి ఇంద్రుని యొక్క అనుగ్రహం వల్ల సంపూర్ణమైనటువంటి యొక్క ఆయురారోగ్య ఐశ్వర్యాదులు, సుఖశాంతులు, సంకల్పించినటువంటి సకల కార్యములు దిగ్విజయం చెందాలని ప్రార్థిస్తూ ఈ వేదాశీర్వచనం అందజేయడం జరిగింది.
శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.